సూరారంలో రైడ్స్ లేవు అని చెప్పి చింతల్ ఎక్స్ రోడ్ వరకు ఖాళీగా వచ్చాను. చింతల్ ఎక్స్ రోడ్ తర్వాత మళ్ళీ ఒక రైడ్ అయితే వచ్చింది. అది కూడా బ్యాక్ సైడ్ మళ్ళీ సూరారం సైడ్ వచ్చి కస్టమర్ని అయితే పిక్ చేసుకున్నా. కస్టమర్ని పిక్ చేసుకున్న వెంటనే ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ఇక్కడ నుండి లక్డికాపూల్ అయితే చూపిస్తుంది. మీరు ఈ బైక్ ట్యాక్సీలో బిజినెస్ ఎలా ఉందో తెలియకుండా ఎవరో వీడియోస్ చూసి లేదా నా వీడియోస్ చూసి బైక్ కొనడం కరెక్ట్ కాదు. ముందు ఈ బైక్ ట్యాక్సీలో పని ఎలా ఉంది, ఎంతలా కష్టపడితే ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి, అందులో ఎంత మనకి మిగులుతుంది, ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్ వెహికల్తో కానీ రెంటెడ్ వెహికల్తో కానీ బైక్ ట్యాక్సీలో ఒక వారం అంతా పని చేయండి. పని చేస్తే ఎంత పెట్రోల్ పోతుంది, ఎంత కష్టపడుతున్నారు, మీకు ఎంత ఎర్నింగ్స్ మిగులుతున్నాయి ఫైనల్గా అని చెప్పి మీకు క్లారిటీ వస్తుంది. అలా క్లారిటీ వచ్చిన తర్వాత మీరు కొత్త బైక్ కొంటారా, సెకండ్ హ్యాండ్ బైక్ కొంటారా, కంప్లీట్గా మీ ఇష్టమే. ఇవన్నీ కాదన్నా యావరేజ్గా బైక్ ట్యాక్సీలకు వస్తే ఒక రోజుకి ఎంత సంపాదించవచ్చు? యావరేజ్గా ఒక రోజులో ఎనిమిది నుండి పది గంటల సేపు లాగిన్లో ఉంటే మీకు పెట్రోలు కమిషన్ రెండు కట్ అయ్యి వెయ్యి రూపాయల నుంచి పన్నెండు పదమూడు వందల రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్క రోజు బిజినెస్ బాగుంటుంది కాబట్టి ఈ ఎయిట్ టు టెన్ అవర్స్లో పెట్రోలు కమిషన్ కట్ అయ్యి పదిహేను వందలు కూడా ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఓవరాల్గా ఒక నెలంతా పనిచేస్తే ఇరవై ఐదు వేల వరకు అయితే వస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే నెలంతా కష్టపడితే ముప్పై నలభై వేలు వస్తాయేమో అనుకుంటారు. బైక్ ట్యాక్సీలు ముప్పై నలభై వేలు రావాలంటే చుక్కలు కనిపిస్తే తిండి తిప్పలు మానేసి పిచ్చి కుక్కల ఈ రోడ్డు మీద తిరిగితేనే అంత డబ్బులు అయితే వస్తాయి. ఫైనల్గా కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. ట్రిప్ అనేది ఎండ్ చేస్తా. వన్ సెవెంటీ రూపీస్ అయితే చూపించింది. వన్ సెవెంటీ రూపీస్లో ట్వంటీ రూపీస్ కమిషన్ కట్ అయింది. నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇచ్చారు.